తిరుమలకు వచ్చే భక్తులకు త్వరితగతిన స్వామివారి దర్శనం కల్పించడం, వారికి గదులు అలాగే ట్రాఫిక్ సమస్యల నుంచి ఉపశమనం లభించేలా తిరుమల తిరుపతి దేవస్థానం కీలక ముందడుగైతే వేసింది. సీఎం చంద్రబాబు సూచనల మేరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI టెక్నాలజీని వాడడమే ఈ సమస్యలకు ఉత్తమ మార్గమని చెప్పిన మాటల ప్రకారం టీటీడీ గూగుల్ అయితే సంప్రదించింది. గూగుల్ కూడా ఈ సమస్యలను పరిష్కరించడం కోసం ఉచితంగానే తిరుమల తిరుపతి దేవస్థానానికి సేవలు అందించేందుకు ముందుకైతే వచ్చి టీటీడీ అలాగే గూగుల్ మధ్య ఎంఓయు ఒప్పందం అయితే జరిగింది. త్వరలోనే గూగుల్ ఉన్నతాధికారులు తిరుమల క్షేత్రంలో పర్యటించి క్షేత్రస్థాయిలో వివరాలను సేకరించి ప్రయోగాత్మకంగా తిరుమలలో ఏఐ టెక్నాలజీని వాడతారు. ఈ టెక్నాలజీ వాడకం ద్వారా వారికి ఎదురైన అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందు ముందు మార్పులు చేర్పులు చేస్తూ భక్తులకు సేవలైతే అందిస్తారు. ఇప్పటికే కొన్ని దేవాలయాల్లో ఏఐ టెక్నాలజీ ఉన్నా కేవలం దేవాలయాల్లో జరిగే కార్యక్రమాలకు సంబంధించిన సమాచారం మాత్రమే ఇస్తూ ఉన్నారు. కానీ టీటీడీ మాత్రం స్వామివారి దర్శనం త్వరితగతిన పూర్తి చేయడం, వచ్చే భక్తులకు గదులను వేగంగా కేటాయించడం, తిరుమలలో ట్రాఫిక్ సమస్యలను నియంత్రించడం వంటి సేవలను ఉపయోగించుకోవడం కోసం గూగుల్ని అయితే ఆశ్రయించి ఒప్పందం అయితే కుదుర్చుకుంది. ఈ ఏఐ టెక్నాలజీ విజయవంతం అయినట్లయితే ఇకపై తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడికి ఒక డిజిటల్ ఐడెంటిటీ కార్డు అయితే ఇస్తారు. ఈ కార్డు ద్వారా భక్తుడు ఒక ఏడాదిలో ఎన్నిసార్లు కొండపైకి వచ్చాడు, ఎన్నిసార్లు గదులు బుక్ చేసుకున్నాడు, స్వామివారి దర్శనం ఎన్నిసార్లు చేసుకున్నాడు, ఎన్ని లడ్లు భక్తుడు పొందాడు వంటి విశేషాలన్నీ ఆ డిజిటల్ ఐడి కార్డులో పొందుపరుస్తారు. అంటే ఇకపై భక్తుడు తిరుమల కొండకు వచ్చిన దగ్గర నుంచి ఈ డిజిటల్ ఐడెంటిటీ కార్డు ద్వారానే గదులు బుక్ చేసుకోవాలి, దర్శనం టికెట్లు బుక్ చేసుకోవాలి, లడ్లు తీసుకునేటప్పుడు కూడా ఈ కార్డు ఐడిని అక్కడ అధికారులు ఎంటర్ చేసుకోవడం ద్వారా భక్తుల వివరాలను ఆన్లైన్లో పొందుపరిచి ఏ సమయంలో భక్తులు ఎక్కువగా వస్తున్నారు, ఏ ఏ పండుగల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది, ఎంతమంది వస్తున్నారు తదితర సమాచారం టీటీడీకి అయితే తెలుస్తుంది. అంతేకాదు, ఎప్పటికప్పుడు గూగుల్ మ్యాప్ ద్వారా తిరుమలలో రద్దీ గురించి భక్తులు తెలుసుకోవచ్చు. తిరుమలకు వచ్చే సామాన్య భక్తులు ఎక్కువగా విచారించేది గదుల బుకింగ్ కేంద్రాలు ఎక్కడున్నాయి, కళ్యాణకట్ట ఎక్కడుంది, అన్నప్రసాదాలు ఎక్కడ పెడుతున్నారు, ఆరోగ్య కేంద్రం ఎక్కడుంది వంటి సమాచారం కోసం కౌంటర్లు ఎక్కడున్నాయా అని తిరుగుతూ ఉంటారు. ఆ పూర్తి సమాచారం ఏఐ ద్వారా ఆన్లైన్లోనే భక్తులకు లభించేలా టీటీడీ చర్యలను అయితే చేపట్టింది. ఎవరిని అడగకుండానే మీ ఫోన్కే మెసేజ్లు వచ్చేలాగా టీటీడీ ఏఐ టెక్నాలజీని వాడబోతోంది. దర్శన సమయంలో భక్తుల క్యూల నియంత్రణ, అలాగే భక్తులను ఉంచే షెడ్లలో ఎక్కువ సమయం ఉంచకుండా వారికి త్వరితగతిన దర్శన భాగ్యం కల్పించడం, ఈ సందర్భంగా ఏర్పడే రద్దీని నియంత్రించడం కోసం టీటీడీ ఏఐని అయితే ఆశ్రయించి పలు రకాల సేవలను ఏఐ ద్వారా భక్తులకు కల్పిస్తుంది. అలాగే గూగుల్ ఏఐ కెమెరాలను తిరుమలలో ఏర్పాటైతే చేస్తుంది. ఈ కెమెరాల ద్వారా ఎవరైనా అనుమానితులు సంచరిస్తున్నారా, ఎవరైనా నిందితులు తిరుమలలో తిరుగుతున్నారా, ఇటువంటి సమాచారాన్ని ఏఐ తనంతట తానుగా విజిలెన్స్ డిపార్ట్మెంట్ అధికారులకు తెలియజేసి వారిని అలర్ట్ చేస్తుంది. దానితో పాటు తిరుమలలో ఎప్పటి నుంచో పాతుకుపోయిన దళారీ వ్యవస్థను అడ్డుకట్ట వేయొచ్చు. ఫలితంగా మోసపోయే భక్తుల సంఖ్య మరింత తగ్గించవచ్చు. ఈ విధంగా ఏఐ టెక్నాలజీని గూగుల్తో ఒప్పందం కుదుర్చుకుని టీటీడీ అతి కొద్ది రోజుల్లోనే తిరుమలలో అమలు చేయబోతుంది. పైలట్ ప్రాజెక్టుగా గూగుల్ ఉన్నతాధికారులు వచ్చి అక్కడ నిర్వహణ అయితే చేసి అక్కడ జరిగినటువంటి గూగుల్ ఏఐని వాడిన తరువాత ఎటువంటి ఫలితాలు వచ్చాయి, వాడక ముందు ఎలాంటి ఫలితాలు వచ్చాయి, వాడిన తర్వాత ఏమైనా దుష్ఫలితాలు ఉన్నాయా, ఉంటే వాటిని ఎలా సవరించాలి, ఏఐ వాడినందువల్ల కలిగిన లాభాలు ఏమిటి వంటి విషయాలపై చర్చించి భక్తులకు త్వరితగతిన స్వామివారి దర్శనం, అలాగే త్వరితగతిన గదుల బుకింగ్, తిరుమలలో ట్రాఫిక్ నియంత్రణ, దళారీ వ్యవస్థకు అడ్డుకట్టతో పాటుగా తిరుమలను సురక్షిత ప్రదేశంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా టీటీడీ ముందుకు వెళ్తూ ఏఐని వాడబోతూ ఉంది. ఇకపై తిరుమలకు వెళ్లే ప్రతి భక్తుడికి శ్రీవారి డిజిటల్ ఐడెంటిటీ కార్డు ఇవ్వడం ద్వారా భక్తుడు ఎన్నిసార్లు తిరుమలకు వచ్చాడు, ఎన్ని లడ్లు తీసుకున్నాడు, ఎన్నిసార్లు గదులు బుక్ చేసుకున్నాడు వంటి పూర్తి సమాచారం అందులో అయితే పొందుపరిచి జీవితకాలం పాటు భక్తుడు ఆ కార్డు ద్వారానే స్వామివారి దర్శనం చేసుకునే విధంగా చర్యలను అయితే చేపట్టింది. ఈ ఏఐ టెక్నాలజీ వాడకం తిరుమలలో ఎంతవరకు పనిచేస్తుంది, భక్తులకు ఏ మేరకు మేలు చేస్తుంది వంటి విషయాలు ముందు ముందు టీటీడీ అలాగే గూగుల్ అధికారులు అయితే వెల్లడిస్తారు. ఈ ఏఐ టెక్నాలజీ వాడకం ద్వారా దేశంలోనే కాకుండా విదేశాల నుంచి వచ్చే భక్తులకు త్వరితగతిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శన భాగ్యం కలిగి ప్రతి భక్తుడు సంతోషంగా తిరుమల నుంచి తిరుగు ప్రయాణం అయ్యే విధంగా టీటీడీ చర్యలు తీసుకోవాలని ఆకాంక్షిస్తుంది. ఆ ఆకాంక్షలు ఫలించాలని మనము కోరుకుందాం.